Hi friends, happy Sri Rama Navami అండి. శ్రీరామనవమి మీకు మంచి కానుక. మీకు మీ పేరున ఒక సెంటు భూమి కూడా లేదని బాధపడకండి. ఇక్కడ తీసుకోండి. ఇక్కడ గజం 4500 అండి, నెగోషియబుల్ కూడా. సో 2 సెంట్లు తీసుకున్నా, 100 గజాలు తీసుకున్నా కానీ 4,50,000కి మీకు ఇక్కడ మామిడి తోట అండి. సూపర్గా డెవలప్ చేశారు. ఇది ఇనీషియల్ స్టేజ్లో కూడా మీకు ఒక వీడియో అప్లోడ్ చేయడం జరిగిందండి. ఇప్పుడు ఆల్మోస్ట్ ఒక 70% సేల్ అయిపోయాయండి, 30% మాత్రమే ఉన్నాయి. చూసారు కదా, అప్పటికి ఇప్పటికీ వెంచర్ డెవలప్మెంట్ అండి. అప్పుడు జస్ట్ 4-5 చెట్లు మాత్రమే కనిపించాయి. ఇప్పుడు టోటల్గా అంతా ఫ్లాట్ చేయడం వల్ల ఈ ట్రిమ్ చేసి మీకు చూపిస్తున్నాం. ఇప్పుడు రెడీగా రిజిస్ట్రేషన్, స్పాట్ రిజిస్ట్రేషన్ ఉందండి. ఇక్కడ గజం 4500. ఎవరైనా ఇంట్రెస్టెడ్ పర్సన్స్ ఉంటే మా డిస్ప్లేలో ఇచ్చే నెంబర్కి కాల్ చేయండి. చాలా బాగుంటుందండి. నేషనల్ హైవే నుంచి కేవలం 4.5 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. భోగాపురం టు మనం శ్రీకాకుళం వెళ్ళేటప్పుడు పైడిభీమవరం కంటే ముందు పూసపాటిరేగ దాటిన తర్వాత కామవరం జంక్షన్ నుంచి లెఫ్ట్కి 4.5 km అండి. ఎగ్జాక్ట్గా ఊరికి దగ్గరలోనే ఉంటుందండి. లోన్లీ ప్లేస్ కూడా కాదు, తార్ రోడ్డుకి ఆనుకునే ఉంటుందండి. చాలా బాగుంటుందండి. మనం తక్కువ ప్రైస్లో మనం కొనుక్కోవాలి, మన దగ్గర ఎక్కువ డబ్బులు లేవు అనుకున్న వాళ్ళు కనీసం మన పేరున ఒక సైట్ ఉంటుందండి. అది కూడా వాల్యుబుల్ సైట్, మామిడి తోట అండి. చాలా రేటు కూడా పెరుగుతుంది ఫ్యూచర్లో. ఎందుకంటే ప్రజెంట్ చూసారా, మామిడి చెట్టు చాలా బాగా కాపు కాసాయి. ఫ్రెండ్స్ మిస్ అవ్వద్దండి, చాలా లిమిటెడ్ ప్లాట్స్ ఉన్నాయి. మినిమం 100 గజాల నుంచి కొనుక్కోవచ్చండి. మీ దగ్గర ఒక 4 లక్షలు, 4,50,000 ఉంటే మీరు హ్యాపీగా ఒక సైట్ కొనుక్కొని ఇక్కడ మా పేరున ఒక సైట్ ఉందని చెప్పుకోవచ్చండి. ఎందుకంటే భూమి అనేది చాలా వాల్యుబుల్. మీకు చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకంటే చాలా చాలా మంచి అసెట్ అండి ఇది. వాళ్ళు పెద్ద అయ్యేటప్పటికి ఇది వాళ్ళకి ఒక మంచి అసెట్గా మీరు ఒక మంచి గిఫ్ట్ ఇచ్చినట్టు అవుతుందండి. ఇప్పుడు కారు కొంటేనే 10 లక్షల పైన అవుతుంది. సో ఇలాంటి చోట అదే 10 లక్షలు పెట్టేసి మీరు 200 గజాలు, 300 గజాలు కొనుక్కున్నారనుకోండి, అది మీ పిల్లలకి చాలా చాలా మంచి గిఫ్ట్ అవుతుందన్నమాట. సో ఫ్రెండ్స్, స్పాట్లో రిజిస్ట్రేషన్కి రెడీగా ఉందండి. ఎవరైనా ఇంట్రెస్టెడ్ పర్సన్స్ ఉంటే మర్చిపోద్దండి, మా డిస్ప్లేలో ఇచ్చే నెంబర్కి కాల్ చేయండి. ఇలాగే మనకు తక్కువ ప్రైస్లో 2000లో కూడా ఒక వెంచర్ని మీకు ఆల్రెడీ పోస్ట్ చేయడం జరిగింది. అది కూడా సేమ్ వెంచర్ అండి. సేమ్ ఇలాగే డెవలప్ చేసి, ఎందుకంటే మంచిగా డెవలప్ చేసి ఇస్తారండి. దీనికి చుట్టూ కాంపౌండ్ వాల్ ఇచ్చి, గేట్ ఇచ్చి, నీట్గా 30 feet 24 feet roads ఇచ్చి మనం ఇచ్చామండి. సో ఫ్రెండ్స్, ఇది చాలా చాలా మంచి అసెట్ అండి మీ పిల్లలకి కానీ మీకు కానీ. ఇక్కడ 1000 స్క్వేర్ యార్డ్స్ అలా తీసుకుంటే మంచి గెస్ట్ హౌస్ కూడా కట్టుకోవచ్చు అనమాట. Thank you అండి, thank you very much. Please subscribe my channel, like and share.